Welcome to Tricky Maths in Telugu YouTube channel. ఇది పదిహేడవ ప్రశ్న, సంఖ్యా వ్యవస్థ number system చాప్టర్ నుంచి. ప్రశ్న ఏంటంటే, the sum of three consecutive odd natural numbers is one forty seven, then the middle number is. మూడు వరుసగా వచ్చే బేసి సహజ సంఖ్యల మొత్తం నూట నలభై ఏడు అయితే మధ్య సంఖ్య ఎంత? చాలా సింపుల్ అండి, ఒక ట్రిక్ చెప్తా. ఫస్ట్ మూడు వరుసగా వచ్చే బేసి సహజ సంఖ్యలు చిన్నవి తీసుకోండి ఇక్కడ. ఓకే, వన్ త్రీ ఫైవ్, మూడు వరుసగా వచ్చే బేసి సహజ సంఖ్యలు, వీటి మొత్తం ఎంత? One plus three plus five ఎంత? నైన్. అంటే ఇది సమ్ మొత్తం. దీన్ని నెంబర్ ఆఫ్ నెంబర్స్ ఎన్ని ఉన్నాయి ఇక్కడ? వన్ టూ త్రీ ఉన్నాయి. మూడు వరుసగా త్రీతో డివైడ్ చేస్తే ఎంత వస్తుంది? మూడు మూడు తొమ్మిది. ఇదేంటది? మధ్య నెంబరు. మీకు అర్థమైందా? అంటే మనకి ఇక్కడ సమ్ ఇచ్చారు, తొమ్మిది ఇచ్చారు. ఆ మూడు వరుసగా వచ్చే సహజ సంఖ్య మొత్తం తొమ్మిది అయితే మధ్య సంఖ్య అంతా ఏం చేశారు? తొమ్మిది divide by number of given numbers మూడు చేసి మూడు మూడు మూడుతో మూడు వస్తుంది, మధ్య నెంబర్ వచ్చేస్తుంది. అదే ఆన్సర్. ఇక్కడ కూడా ఇదే ఫార్ములా ప్రకారం ఇక్కడ మనకి ఏమి ఇచ్చారు? మూడు వరుసగా వచ్చే బేస్ సహజ సంఖ్యలు మొత్తం వన్ ఫార్టీ సెవెన్. సో మొత్తం వచ్చేసి వన్ ఫార్టీ సెవెన్ ఇచ్చారు. డివైడ్ బై ఎన్ని నెంబర్లు ఉన్నాయి అక్కడ? మూడు ఉన్నాయి. దీన్ని డివైడ్ చేసేయండి. Is equal to నాలుగు మూడు పన్నెండు, తొమ్మిది మూడు ఇరవై ఏడు. ఇది మధ్య నెంబర్ ఇదే. అర్థమైందా మీకు? ఇది నథింగ్ బట్ యావరేజ్ అండి. Average is equal to sum divide by number of numbers. Average అనేది మధ్య నెంబర్ అనమాట. So our answer is option C. And please subscribe Tricky Maths in Telugu, మన తెలుగులో.